నమస్తే అందరికి. నాగార్జున సాగర్ గేట్లన్నీ ఓపెన్ చేసిరని తెలవంగానే ఓపెన్ చేసిన రెండు రోజుల తర్వాత నా ఆటోలా నా భార్య పిల్లల్ని తీసుకొని చూసొద్దామని అయితే బయలుదేరి మేము అక్కడికి వెళ్తున్నామని చెప్పి మా పిల్లలు చూసిరా ఎంత హ్యాపీగా ఊర్రో. ఎంత దూరమైనా సరే నాకు ఎక్కడికైనా పోవాలనిపిస్తే నా భార్య పిల్లల్ని తీసుకొని నా ఆటోలోనే వెళ్తుంటాం. మొత్తానికి అయితే నాగార్జున సాగర్ కి ఎంట్రీ అయినా చూసిరా నీళ్ళన్నీ నిండిపోయినాయి. మనం గేట్ల వరకు పోవాలంటే కొంచెం ఘాట్ సెక్షన్ ఎక్కాల్సి వస్తది. ఇక బుద్ధ భవనం దాటంగానే ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ అయితే వస్తది. చెక్ పోస్ట్ దగ్గరనే గవర్నమెంట్ స్కూల్ అండ్ హాస్టల్ ఉంటది. పిల్లలందరూ రోడ్డు క్రాస్ చేస్తుంటే కోసేపు బండి అయితే రోడ్డు మీద ఆపేసిన. ఇక చక్కగా మళ్ళీ ఆంచెల్ అయితే స్టార్ట్ అయిపోయినా. ఇక్కడైతే నాగార్జున సాగర్ అని బోర్డు చూసిరా మొత్తం ఎల్సైపోయింది. ఫస్ట్ టైం ఉన్నంత ఎక్సైట్మెంట్ సెకండ్ టైం అయితే ఉండదు. ఎందుకంటే ఒక పది రోజులనే నాగార్జున సాగర్ గేట్లు మూసి మళ్ళా తీసిర్రు. ఫస్ట్ సారి తీసినంత పబ్లిక్ సెకండ్ సారి తీసినప్పుడు అయితే లేరు. ఒకసారి అయితే చూడుర్రి గేట్స్ అయితే మొత్తం ఓపెన్ ఉన్నాయి. ఇక ఎప్పుడైనా మేమైతే ఈ ఫ్లైఓవర్ నుంచే చూస్తుండే, ఈసారి అట్లా కాదని చెప్పి అట్లా కిందికి పోదామని ఫిక్స్ అయినా. ఇక ఇట్లా మాచర్ల రూట్ నుంచి ముందుకు పోతే ఇక్కడ మనకైతే ఒక చెక్ పోస్ట్ అయితే వస్తది. చెక్ పోస్ట్ దాటంగానే రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. రైట్ కి పోయి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కాకుండా స్ట్రైట్ గానైతే పోవాలి. ఇక ఇట్లా పోతుంటే మూల మలుపులు మాత్రం చాలా డేంజర్ గా ఉంటాయి. ఇక ఈ రోడ్ అమ్మటికి ఇట్లనే జాగ్రత్తగా డౌన్ కి అయితే వెళ్ళిపోవాలి. చూస్తురా గేట్లు మనకు దగ్గరగా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇక బండి అయితే ఇక్కడ రోడ్డు మీద పార్కింగ్ చేసి ఇంకా కిందికి పోదామని డౌన్ లకైతే పోతున్నాం. ఇక మొత్తానికి కింది వరకు అయితే వెళ్ళిపోయినాం. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఆ గేట్ల నుంచి వాటర్ కింద పడుతుంటే పాల క్యాన్లతోని పాలు గుమ్మరిచ్చినట్టే ఉంది. అంత హైట్ నుంచి కింద పడ్డ వాటర్ పైకి లేచి మన మీద పడుతుంటే నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ అవుతుంది. ఇక మొత్తానికి మా పిల్లలతోనైతే ఇక్కడనైతే వైపు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసి. మన లైఫ్ లో మనకు పైసలు ముఖ్యం కాదు, నాకైతే నా ఫ్యామిలీతో నేను ఎంత హ్యాపీగా ఉన్నానో అదే నాకు చాలా ముఖ్యం. ఇక ఇట్లా నా భార్య పిల్లలతో ఎంజాయ్ చేసి రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా అకౌంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో మామ.